హలో అండి, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న పట్టణంలో సీత అనే మహిళ ఉండేది. ఆమె చాలా సాధారణ జీవితం గడిపేది. ఎవరితో ఎక్కువగా మాట్లాడేది కాదు. అందరూ ఆమెను మాటలు లేని ఆవిడ అని పిలిచేవారు. ఒకరోజు అదే వీధిలో ఉండే ఒక అమ్మాయి చదువు ఆపవలసిన పరిస్థితి వచ్చింది. డబ్బు లేక స్కూలుకి వెళ్ళలేకపోయింది. ఎవరిని అడగలేదు, లోపలనే బాధపడుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి ఇంటి ముందు ఒక కవరు కనిపించింది. అందులో ఫీజు డబ్బులు, పుస్తకం, ఒక చిన్న నోటు. చదువు ఆపవద్దు, నీ కలలు ఆగకూడదు. ఎన్ని ఎవరో ఇచ్చారు, పేరు లేదు. ప్రతి సంవత్సరంలాగే సహాయం సహాయం వస్తూనే ఉంది. ఆ అమ్మాయి చదువుకొని ఉద్యోగం కూడా సంపాదించింది. ఒకరోజు ఆమె ధైర్యం చేసి అడిగింది, ఇన్ని రోజులు నాకు సహాయం చేసేవారు ఎవరు? అప్పుడు అందరికీ తెలిసింది, ఆ మౌనంగా ఉండే సీత అని తెలిసింది. ఆమె చెప్పింది ఒకటే, చేతులు సహాయం చేయాలి, పేరు కాదు. ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన మంచి పని శబ్దం చేయదు. అది మాటల కంటే లోతుగా మనసుకు తగులుతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.